పిల్లలు, బాల కథాలహరికి పునఃస్వాగతం. వారంలో 2 రోజులు మనం కథల్ని చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. మనం చెప్పుకునే కథలన్నింటిలో కూడా ఎక్కువగా జంతువులు పాత్రధారులుగా ఉంటూ ఉన్నాయి. అలాంటి కథని ఒకదాన్ని మనం చెప్పుకుందాం. కథ చిన్నదే అయినప్పటికీ కూడా చాలా నీతి కలిగినటువంటి కథ ఇది. అనగనగా ఒక ఊరిలో ఒక జమీందారు గారు ఉండేవారట. ఆ ఊర్లో ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఒక మంచి పని చేయాలన్నా ఆయన ఆ పనులన్నీ చక్కగా చేస్తుండేవాడు. ప్రజలందరూ కూడా ఆయన ఎంతో గౌరవంగా చూస్తుండేవారట. అయితే ఆ ఊర్లో ఒక దేవాలయం ఒకటి బాగా పాడుపడిపోయిందట. అంటే ఎప్పటిదో అది, అంచేత దాన్ని మళ్ళా తిరిగి కట్టించాలి అని అనుకుని ఆ ఊరి వాళ్ళందరితో చెప్పి ఆ యజమాని గారు, ఆ జమీందారు గారు ఆ నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారట. అయితే పనివాళ్ళు వచ్చి రోజు పనులు చేస్తున్నారు. ఆ పనులు చేస్తూ చేస్తూ ఉండగా ఒక రోజున ఈ తలుపులు, ద్వారబంధాలు అంటే గుమ్మాలు అంటాం, ఈ పనులు చేసే వాళ్ళని వడ్రంగులు అంటారు. ఆ వడ్రంగులు వచ్చి ఆ కలప పని అంతా చేస్తున్నారట. పెద్ద పెద్ద మానులు తీసుకొచ్చి వాటిని చక్కగా కోసి వాటిని ఆ తలుపులకి ద్వారబంధాలకు కావాల్సిన విధంగా చెక్కుతూ నగిషీ పడుతూ చేస్తున్నారట. అంటే పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా పనిచేశారు. చేసిన తర్వాత వాళ్ళకి భోజనం చేసే సమయం అయింది. అయితే అందులో ఇద్దరు ఒక పెద్ద లావుగా ఉండేటువంటి ఒక చెక్కను ఒక దాన్ని కోస్తూ ఆ కోసిన మొక్కని అంటే చివరి వరకు కొయ్యాలి కాబట్టి అది కలిసిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఆ రెండు చీలికల మధ్యన కూడా ఒక చిన్న కర్ర మొక్కను ఒక దాన్ని దిగ్గొట్టారు. అంటే శీల అంటాం దాన్ని. ఆ శీల అంటే ఆ రెండింటికి మధ్యన అడ్డుగా ఉండేదాన్ని ఓ దాన్ని పెట్టారు. ఎందుకంటే మళ్ళీ భోజనం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ రంపం అంటే కోసేటువంటి సాధనం ఉంటుంది కదా, అది అక్కడ పెట్టి ఈ కర్ర తీస్తే మళ్ళీ వాళ్ళ పని మనకి అవుతుంది వాళ్ళకి, అందుకని అలా పెట్టారట. సరే, ఈ పని వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి పోయేటప్పటికీ ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద కోతుల దండు వచ్చిందట. దండు అంటే గుంపు వచ్చిందట. మనందరికీ తెలిసిందే కదా, కోతులు అనేవి ఎక్కడికైనా వచ్చాయంటే అవి స్వైర విహారం చేస్తూ ఉంటాయి. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ మీదకి ఎక్కి దూకుతూ ఉంటాయి, ఏది కనబడితే అది తింటూ ఉంటాయి. అలాగా తోట అంటే దేవాలయాన్ని ఆనుకుని ఆ తోట ఉంది, తోటలోనే పనిచేస్తున్నారు వీళ్ళు. ఆ కొమ్మల మీద ఎక్కుతూ దుముకుతూ దొరికినవన్నీ తింటూ నానా అల్లరి చేస్తున్నాయట. అయితే ఇందులో ఒక కోతి ఆడుతూ పాడుతూ వెళ్ళి ఈ కర్రని దేన్నైతే వీళ్ళు మధ్యకి చీల్చి అది కలిసిపోకుండా ఈ శీల పెట్టి ఉంచారో అక్కడికి వచ్చి దాని మీద ఇటు అటు ఆడి పాడి గెంతి దాని ఇష్టం వచ్చినట్టు చేసిందట. చేసి చేసి ఆఖరికి ఆ శీలను పట్టుకుని లాగే ప్రయత్నం చేసిందట. ప్రయత్నం చేస్తే ఎంత లాగినా రావటం లేదు. అలాగని ఊరుకుంటుందా? అది గట్టిగా పట్టుకుని దాన్ని లాగేందుకని చెప్పేసి అటోకాలు ఇటోకాలు వేసి కూర్చుంది. ఆ కూర్చున్నప్పుడు ఆ రెండు ముక్కలకి మధ్యన, అంటే ఆ చీలిక మధ్యన దీని తోక అక్కడ ఉన్నది. ఇది గట్టిగా పట్టుకుని లాగిందట ఆ శీలని. ఆ శీల కాస్త చేతిలోకి ఊడొచ్చింది. కానీ పాపం ఆ రెండు భాగాల మధ్యన కూడా దాని యొక్క తోక ఇరుక్కుపోయింది. ఎంత గింజుకున్నా కూడా రాలేదు. దాన్ని కాపాడడానికి అక్కడ కోతులు తప్ప ఏమీ లేవు. కోతులేమి దాన్ని విడదీసి ఆ చీలికలు గట్టిగా లాగి దాంట్లో దీన్ని తప్పించేటువంటి పని చేయలేవు. పాపం అలాగ గిలగిలా కొట్టుకుని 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 ఆఖరికి చనిపోయిందట. ఇంతలో పనివాళ్ళు అక్కడికి వచ్చారు. అప్పటికే పాపం దీని ప్రాణం పోయింది. అయితే ఈ కథలో మనకి తెలిసిన నీతి ఏమిటి? జోలిమాలిన పనికి పోరాదు. మన పని కాదది. అక్కడికి వచ్చామో, ఆడుకున్నామో, వెళ్ళామో, అంతే, అంత మటుక్కే. కానీ అక్కడ ఉన్నవన్నీ కెలికి వాటిని ఇటు తీసి అటు తీసి ఆ మధ్యన కూర్చుని దాన్ని పట్టుకుని లాగి ఎందుకు వచ్చిన పని అది? ఆ పనికి మాలినటువంటి పనులు మనం చేయకూడదు. మన పిల్లలు కూడా చాలామంది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అవి ఇవి ఇటు అటు తీస్తూ ఉంటారు. కొన్ని అందులో ప్రమాదకరమైన ఉంటాయి. ఈ తీసేటప్పుడు ఎవరికి తెలియకుండా తీస్తుంటారు. గబుక్కున అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఏదైనా ఒక చాక్లెట్ దుండడము, తెగడము, లేదంటే ఏదైనా కరెంటు వైర్లు అక్కడ బయటకు ఉండడము, వాటిని పట్టుకోవడము, ఇలాంటివి ఏవైనా చేసి లేని పని ప్రమాదాలన్నీ తెచ్చుకుంటుంటారు. అంచేత మనకి కాని పనికి మనం వెళ్ళకూడదు అని ఈ కథలో ఉండేటువంటి నీతి. జోలి మాలిన పనికి పోరాదు అనేటువంటి నీతితో ఈ కథని మనం ముగిస్తూ ఉన్నాం.
పిల్లలు మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం చేయగలిగిన పని, మనం చేసేటువంటి పని, మనకి ఎవరైనా చెప్పిన పని చేయండి తప్ప అనవసరమైనటువంటి పనుల్లో వేలు పెట్టకండి. పెడితే ఇలాంటి ప్రమాదాలే కొని తెచ్చుకుంటాం. సరేనా పిల్లలు? మరలా మరో కథతో మరలా శుక్రవారం నాడు కలుద్దాం.